news 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని గంజ్ రోడ్లో గల ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతా భవనంలో కార్తీక మాసం అమావాస్య పురస్కరించుకొని అద్వైత శ్రీ చక్రపీఠం భవాని నగర్ శ్రీ శ్రీ పాద లక్ష్మీ నరసింహ శాస్త్రి ఆధ్వర్యంలో 27 కుండములు 108 మంది దంపతులచే విష్ణు సహస్రనామ మరియు రుద్రహోమం ఘనంగా జరిపారు. ప్రముఖ జ్యోతిష వాస్తు పౌరాణిక పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాలచార్య కౌశిక, ప్రముఖ పౌరాణిక పండితులు సభాపతి బ్రహ్మశ్రీ తిగుల్ల విసుశర్మ ముఖ్యాతిథులుగా పాల్గొని అనుగ్రహ భాషణం చేశారు. జిల్లా కేంద్రానికి చెందిన ఆధ్యాత్మిక బంధువులు తవుటు రామచంద్రం శ్రీదేవి దంపతులు విష్ణు సహస్రనామ పారాయణం చేస్తుంటే అర్చక బృందం వేద మంత్రాలు పఠనం మధ్య వేదమంత్రాల మధ్య హోమం ఘనంగా జరిగింది. అనంతరం భక్తులందరికీ అన్న ప్రసాదం అందించారు. ఈనాటి కార్యక్రమంలో శ్రీపాద నాగేంద్ర శర్మ, కనపర్తి అనిల్ శాస్త్రి, పుప్పాల బ్రహ్మచారి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పవిత్రమైన మనస్సుతో, పవిత్రమైన వాక్కుతో, పవిత్రమైన చిటికన వేలుకు వేసుకోండి, దండం పెట్టుకోండి. పశూన్ పాదశో అవస్మాన్ పాతు తస్మై నమః. ఓం గురువరేణ్యం భర్గో ప్రచోదయాత్. ఓం సహజం ప్రతిముంచ బలమస్తు తేజః.
ప్రతిముంచ బలమస్తు తేజః.
ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం. పవిత్రమును కళ్ళకద్దుకొని పక్కకెట్టండి. అదహ కేశవాయ స్వాహ.
ఓం కేశవాయ.
సులభమైన ధ్యాన మార్గం మౌనం. హడావుడిగా పూజ ప్రారంభం. అప్పుడే యజ్ఞము, పూజ, ధ్యానము, జపము ప్రారంభం చేయడం. మనసు హడావిడిగా ఉన్నప్పుడు, అలజడిగా ఉన్నప్పుడు, మనసు కోపంగా ఉన్నప్పుడు ప్రశాంతమునకు రావాలి. శ్రీ గురుభ్యో నమః. అస్మత్ గురువాక్య ప్రారంభ. మహాత్ములందరికీ జగద్గురు ఆదిశంకరాచార్య స్వాముల వారి పాదపద్మములకు ప్రణామములు చేయుచు ఈరోజు కార్యాచరణ. ఈరోజు కార్తీక మాసము సందర్భంగా మరియు 108 దంపతులచే 27 హోమగుండములచే ఈనాడు మహాయాగము అనగా కార్తీక మాసములో హరిహరాదులను పూజించడం, అటు విష్ణువును ఇటు శివుణ్ణి పూజించడం చాలా శ్రేష్టం అని మన సనాతన ధర్మము, సనాతన వైదిక ధర్మము చెబుతూ ఉన్నది. ఆ విధంగా ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణముతో యజ్ఞము చేయడం, రుద్ర నమక చమక పారాయణముతో యజ్ఞము చేయడము జరుగుతుంది. ఇది లోక కళ్యాణార్థం, లోక సంరక్షణార్థం ఈ కార్యం జరుగుతున్నది. మన జగిత్యాల పట్టణంలో మన గీతా భవనంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది. మరి ఈ కార్యానికి సహకరించినటువంటి గీతా భవనం యాజమాన్యానికి కృతజ్ఞతలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహాత్ములుగా విచ్చేస్తున్నటువంటి శ్రీమాన్ శ్రీ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారు వస్తున్నారు. మరియు జగిత్యాల పట్టణ ప్రధాన పురోహితులు తిగుళ్ళ విశ్వశర్మ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి మంగళ శాసనాలు తెలియజేస్తున్నారు. మరి మద్ గురువర్యులు శ్రీ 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 గాయత్రి విశ్వకర్మ శారదాదేవి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రమౌళీశ్వర స్వామి గురుదేవుల మంగళ శాసనాలతో ఈ మహాయాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ జగిత్యాల పట్టణంలో భవానీ నగర్లో అద్వైత శ్రీచక్ర పీఠాన్ని మా గురుగారు స్థాపించారు. దానిని మేము మరియు నడిపించడం జరుగుతుంది. ప్రతి అమావాస్య, ప్రతి పౌర్ణమికి మహాచండీ యాగం చేయడం, ప్రతి శుక్రవారం మా పీఠం యందు ఉచితముగా కనకధార స్తోత్ర, లలితా సహస్రనామ పారాయణంతో యాగం చేయడం జరుగుతుంది. ఎవరైనా ఎక్కడి వారైనా ఆ కార్యములో పాల్గొనవచ్చును. మరియు ప్రతి చతుర్దశికి దివ్య ప్రేమానంద దివ్య సత్సంగు జరుగుతూ ఉన్నది. కనుక ఇంతటి మహత్తరమైన కార్యక్రమానికి విచ్చేసి యావత్తు భగవద్బంధువులందరూ కూడా ఆత్మస్వరూపులు కావాలి, అద్వైత బ్రహ్మజ్ఞానం అందుకోవాలి. సర్వత్రా భగవంతుడు ఉన్నాడు కానీ అంటున్నాము, కానీ మనము చూస్తూ ఉంటున్నామా? భగవంతుని దర్శిస్తున్నామా? అంతటా భగవంతుణ్ణి దర్శించేటువంటి విధానాన్ని చెప్పడమే అద్వైతము. అద్వైత శ్రీచక్ర పీఠాన్ని స్థాపించి నడిపిస్తున్నాము. కనుక అందరూ విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనండి. ప్రతి శుక్రవారం వచ్చి, ప్రతి అమావాస్య పౌర్ణమికి వచ్చి యాగములో పాల్గొని అద్వైత బ్రహ్మజ్ఞాన దీక్షను తీసుకోగలరు, అద్వైత బ్రహ్మజ్ఞాన విచారమును అందుకోగలరు. జై గురుదేవ్, జై శ్రీమన్నారాయణ.
స్థానిక భవానీ నగర్లోని అద్వైత శ్రీచక్రపీఠం శ్రీ శ్రీపాద నరసింహ శాస్త్రి గారి ఆధ్వర్యంలో అనేక యజ్ఞాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ మహాయజ్ఞం. ఇంతకుముందు కూడా వారు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ మహాయజ్ఞం, శ్రీ లలితా సహస్రనామ పారాయణ మహాయజ్ఞం, సౌందర్యలహరి మహాయజ్ఞం కూడా చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు వారు లోక కళ్యాణార్థం చేస్తున్నారు. ఎందరో గురువులు ఉన్నా అది కొందరికే ఇలాంటి కార్యక్రమాలు చేసే అవకాశం లభిస్తుంది. వారికి ఆ సువర్ణ అవకాశం వారికే లభిస్తుంది. ప్రాప్తం ఎందరికి ఉంటుందో అందరికీ అలాంటి అవకాశం లభిస్తుంది. ఇంత చక్కని సువర్ణ అవకాశాన్ని వారు జగిత్యాల పట్టణంలో పొంది ఉన్నారంటే నిజంగా అభినందనీయం. ఎందుకంటే ఎన్నో యజ్ఞాలు జరుగుతున్నాయి, కానీ ఇలాంటి శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ మహాయజ్ఞం వారు ఒక్కరే చేయడం జరిగింది. ఇంత చక్కని అవకాశాన్ని పట్టణ ప్రజలకు కల్పిస్తున్న శ్రీ శ్రీపాద లక్ష్మీనరసింహ శాస్త్రి గారు నిజంగా అభినందనీయులు. వారు మంత్రాన్ని ఉచ్చరిస్తుంటే కూడా స్పష్టంగా అలవోకగా వారు ఉచ్చరిస్తుంటే నిజంగా ఒక్కొక్కసారి ఆశ్చర్యపోవడం మనం అవుతుంది. జగిత్యాల పట్టణంలో మహానుభావులు శ్రీ కిషన్జీ గారి పుణ్యమని ప్రతి ఒక్కరూ సంస్కృత శ్లోకాలు, సంస్కృత పదాలు, విష్ణు సహస్రనామ పారాయణం, లలితా సహస్రనామ పారాయణం, భగవద్గీత శ్లోకాలు ఇంత అద్భుతంగా అలవోకగా చదువుతున్నారంటే అది వారి భిక్షే. వారు ప్రతి ఒక్కరికి జగిత్యాల పట్టణంలో ఈ సంస్కృత పదాలు నేర్పే అవకాశాన్ని కల్పించారు. ఈ యజ్ఞాన్ని మాత్రం వారు ఎంతో అద్భుతంగా లలితా సహస్రనామ పారాయణ యజ్ఞం, విష్ణు సహస్రనామ పారాయణ యజ్ఞం జరుపుతున్నారు. ప్రతి యజ్ఞంలో కూడా మమ్మల్ని భాగస్వాములు చేయడం నిజంగా మా అదృష్టంగా మేము భావిస్తూ, ఇంత చక్కని అవకాశాన్ని మాకు కల్పించిన శ్రీపాద లక్ష్మీనరసింహ శాస్త్రి గురుజీకి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంతమంది అర్చకుల మధ్య అనిల్ శాస్త్రి గారు లాంటి ఎందరో మహానుభావులు ఇక్కడ ఉండి వారు ఎంత చక్కని యజ్ఞాన్ని జరుపుతున్నారంటే ఒక అద్భుతమనే చెప్పాలి. ఈ అవకాశం మనకు దక్కినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు
ఐదు సార్లు మీ వైపు అనుకోండి అగ్నిని.
భవ అభిముఖో భవ, సుముఖో భవ. అధ భూర్భువస్సువః హోమగుండం చుట్టూ కలశంలో నీళ్ళు సమర్పణ చేయండి.
అగ్ని
చుట్టూ. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యమహే అగ్నిం అలంకృత్య అగ్నికి హోమగుండం చుట్టూ నాలుగు వైపులా. ఓం రుద్రాయ నమః. ఓం సప్తజిహ్వాయ నమః. మధ్యే యజ్ఞపురుషాయ నమో నమః. విస్తరణే అహమో నరసింహావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఉత్తర పరిస్తరణే ప్రశ్నరసింహావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఈశాన్య పరిస్తరణే సువర్ణరసింహావాహయామి. నమస్కారం చేసుకోండి.
ఓం ప్రధానాహుతి. ఇప్పుడు అన్నప్పుడు నెయ్యి వేయండి. ఇదం నమః అన్నప్పుడు మాతలు అవరదలు వేయండి చక్కగా.
విశ్వకర్మాదిశాపదిస్తరః పశోపాదుతో.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
రామో విరామో విరజో మాధో నేయో నయోనయః వీరశక్తిమతాం శ్రేష్టో ధర్మో ధర్మవిదుత్తమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
వైకుంఠ పురుష ప్రాణః ప్రాణదః ప్రణవః పృథుః హిరణ్యగర్భ క్షేత్రజ్ఞో వ్యాప్తో వాయురధోక్షజః.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
ఋతుసుదర్శనకాలः పరమేష్ఠీ పరిగ్రహः ఉగ్రసంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణः.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
విస్తారస్థావరస్థాణుः ప్రమాణం బీజమవ్యయం అర్థో నర్థో మహాకోశో మహాభోగో మహాధనः.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
అనిర్విఘ్నః సహిష్ణుః ధర్మయూపో మహామఖः నక్షత్రనేమి నక్షత్రీ క్షమక్షామసమిహనः.
ఓం నమో భగవతే వాసుదేవాయ.